anil Ravipudi డైరెక్టర్కి చిరంజీవి గారు కార్ గిఫ్ట్ ఇచ్చారా? అసలు విషయం ఏంటంటే చిరంజీవి గారు చాలా రోజుల నుండి ఒక బ్లాక్ బస్టర్ మూవీ చేయాలని కొన్ని సంవత్సరాల నుండి అనుకుంటున్నాడు. తాను ఏ సిచ్యువేషన్లో ఉన్నా హిట్ కొట్టాలనే తపనతో సినిమాలు తీస్తూనే ఉన్నాడు. అయితే directeranil చరిత్రలో ఒక్క ఫ్లాప్ మూవీ కూడా లేదు. ఎప్పటి నుండో anil కూడా చిరంజీవి అలాగే వెంకటేష్తో సినిమా తీసి హిట్ కొట్టాలనుకున్నాడు. ఒక సంవత్సరం నుండి ప్రాపర్గా ప్లాన్ చేసి సంక్రాంతికి బాస్ is back అంటూ మన శివశంకర్ వరప్రసాద్ మూవీ బ్లాక్ బస్టర్గా నిర్మించారు. ఒకరోజు షూట్ టైంలో అనిల్ రావిపూడి చిరంజీవి గారిని అలా సరదాగా అన్నారట, సార్ ఈ మూవీ హిట్ అయితే నాకేదైనా గిఫ్ట్ ఇస్తారా అని. వెంటనే చిరంజీవి గారు సరే ఈ మూవీ హిట్ అవని ఇస్తాను అని అన్నాడంట. అలా సరదాగా చిరంజీవి గారు కూడా అన్నట్టే మన శివశంకర్ వరప్రసాద్ మూవీ మూడు వందల కోట్లు కలెక్షన్ సాధించుకుంది. దాంతో చిరంజీవి గారు సంతోషపడుతూ అనిల్ రావిపూడిని పిలిచి rangerover కార్ని గిఫ్ట్ ఇచ్చాడు. ఈ కారు ఖరీదెంతో తెలిస్తే షాక్ అవుతారు. అక్షరాల రెండు కోట్ల పైనే ఉంటుందంట. అయితే చాలామంది ఫ్యాన్స్ ఏమంటున్నారంటే ఇచ్చేదేదో చిరంజీవి ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు, అందులో లేనివాడి కుటుంబానికి ఇస్తే ఆ కుటుంబం అన్నా బాగుపడుతుందని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. Thank you.